Subscribe Sri Chakra T V, like and share.
హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర. శ్రీ లక్ష్మీనారాయణ గోవింద గోవింద. చరాచర జగత్తుకు శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని Sri Chakra TV ప్రార్థిస్తుంది.
Subscribe Sri Chakra T V, like and share.
మరి భక్తులారా, Karthika మాసం అంతా కూడా ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం దీపారాధన చేశాం. మరి దీపారాధన చేసినటువంటి ఫలితం, అలాగే మన ధర్మబద్ధమైనటువంటి కోరికలు ముల్లోకాలకు ముక్కోటి దేవతలకు తెలియాలి, అలాగే స్వర్గానికి కూడా తెలియాలి. అంటే ఏ రోజున దీపారాధన దీపాలు వెలిగిస్తే ఫలితం లభిస్తుంది. డిసెంబర్ రెండు సోమవారం పోలిపాడ్యమి, దీనినే పోలిస్వర్గం అని అంటారు. ఈ రోజే నీళ్ళల్లో దీపాలను వదిలిపెట్టాలి. మార్గశిర మాసం కూడా ఈ రోజే ప్రారంభం. ఈరోజు తెల్లవారుజామునే లేచి ఇంటి దేవతాగృహంలో దీపారాధన, అలాగే తులసి కోట దగ్గర దీపారాధన, అలాగే గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేసి మీకు సమీపంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి దేవాలయ కోనేరులో కానీ దీపారాధన చేసి దీపాన్ని యథాశక్తి పూజించి ఆ దీపాన్ని అరటి దొన్నెలో పెట్టి కోనేరులో వదిలిపెట్టండి, లేదా నదుల్లో వదిలిపెట్టండి, లేదా సమీపంలో ఉన్నటువంటి చెరువుల్లో కూడా వదిలిపెట్టవచ్చు. లేదా ఇవన్నీ మీకు అందుబాటులో లేకపోతే కనుక మీ ఇంట్లోనే తులసి కోట దగ్గర ముందాల అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక గంగాళం లేదా ఏదైనా ఒక పెద్ద పాత్ర పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి ఆ పాత్రకు గంధము, పసుపు, కుంకుమ, అక్షతలతో అలంకారం చేసి నీళ్ళల్లో కూడా గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, కొన్ని పుష్పాలు సమర్పించండి. అలాగే మీ దగ్గర గంగ నీళ్ళు ఉంటే కనుక కొన్ని పోయండి. అలాగే ఆ నీళ్ళల్లో ఒక తులసి దళం, అలాగే ఒక బిల్వదళం కూడా వేయండి. అలాగే వేసిన తర్వాత ధూపం అగరబత్తులు చూపించి తులసికోట దగ్గర వెలిగించినటువంటి దీపానికి నమస్కారం చేసి నీళ్ల పాత్రకు అంటే గంగ పాత్రకు, దాన్ని గంగ పాత్రగానే భావించాలి. ఏదైనా నైవేద్యం పెట్టండి, పండ్లే కానీ ఇంకేదైనా సరే నైవేద్యం పెట్టండి. తర్వాత తాంబూలం కూడా పెట్టి హారతిచ్చి మీరు తీసుకోండి. ఆ తర్వాత అరటి దొన్నెలో నేతి దీపాన్ని వెలిగించి నీటి పాత్రలో వదిలిపెట్టండి. ఇక కొన్ని పూలు అక్షతలు తీసుకొని మూడు ప్రదక్షిణలు చేసి ఆ గంగ పాత్ర దగ్గర వదిలిపెట్టండి. ఆ తర్వాత కుడి చేతిలో కొన్ని అక్షతలు తీసుకొని ఇలా చెప్పండి, అనేనా కార్తీక మాస ప్రతి దివసే దీపారాధన పూజ మమ మమ కుటుంబానాం ఫలితం సిద్ధిరస్తు. సర్వం శ్రీ శివకేశవ ముక్కోటి దేవత చరణార విందార అర్పణమస్తు అని చెప్పి గంగపాత్ర దగ్గర అక్షతలు నీళ్ళు వదిలిపెట్టండి.
ఆ తర్వాత కొన్ని పుష్పాలు, కొన్ని అక్షతలు కుడి చేతిలోకి తీసుకొని ఈ కథ వినండి. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలీస్ వర్గం నోము కూడా ఒకటి. కార్తీక మాసంలో ప్రతినిత్యం దీపారాధన చేసినటువంటి ఫలితానికి ప్రసాదమే ఈ పోలిపాడ్యమి పోలీస్ వర్గం. ఇక కథలోకి వెళ్తే ఒక ఊరిలో రజక స్త్రీ ఉండేది. ఆవిడకు ఐదుగురు కోడళ్ళు. ఆ ఐదుగురు కోడళ్ళల్లో చివరి చిన్న కోడలు, ఆవిడ పేరే పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి చాలా చాలా ఎక్కువ. ప్రతినిత్యం కూడా దేవీ దేవతల ఆరాధన చెయ్యందే చుక్క నీరు కూడా తాగేది కాదు. అంతటి కఠిన నియమనిష్టలతో పరమభక్తితో ఉండేది. కానీ వివాహం తర్వాత ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటుంది. భగవంతుడి సేవ చేయడానికి సమయం అస్సలు కూడా దొరకడం లేదు. ఎన్నో ఎన్నెన్నో కష్టాలు. దీనికి ప్రధాన కారణం పోలమ్మ యొక్క అత్తే కారణం. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలమ్మ విషయంలో అంత తారుమారైపోయింది. పోలి అత్త తనకు తానే మహాభక్తురాల్ని అని ఎప్పుడూ గర్వపడుతూ ఉండేది. కొందరు ఆమె వంచన చేరి భజన చేసేవారు కూడా. దాంతో పోలి అత్త తనకు తెలియని పూజలంటూ లేవు, నాకే అంతా తెలుసు అన్నట్లుగా ఉండేది. పోలి కారణంగా తన పేరు ప్రతిష్టలు ఎక్కడ తగ్గుతాయో అని పోలిని ఇంటి పట్టనే ఉంచి ఒక్క క్షణం తీరిక లేకుండా పనులన్నీ కూడా చెప్పి తన మిగతా కోడలతో, నలుగురు కోడలతో, ఇరుగు పొరుగు వారితో గుడికి వెళ్ళేది. ఇలా కార్తీక మాసం అన్ని రోజులు ఇలానే జరిగేది. ఇక కార్తీక మాసం మరుసటి రోజు పోలీస్ వర్గం పోలిపాడ్యమి రోజున కూడా ఇలానే జరిగింది. పూజా సామాగ్రి ఏవి కూడా అందుబాటులో పోలికి కనిపించకుండా అందరూ గుడికి వెళ్ళిపోయారు. ఎందుకో పోలికి ఆ రోజు ఎలాగైనా సరే దీపారాధన చేద్దాం అని మనస్సులో పదే పదే అనిపించింది. పోలి పూజ సామాగ్రి వెతకడం ప్రారంభించింది. పూజా సామాగ్రి ఎక్కడా కూడా దొరకలేదు. పోలి ఏమాత్రం బాధపడలేదు. తన ఇంట్లో ఉన్న బావి దగ్గరే తలస్నానం చేసి ఉతికి ఆరేసిన వస్త్రాలు ధరించి పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు నుండి కొద్దిగంత పత్తి తీసి ఒక వత్తిలా తయారు చేసింది. చల్ల కవానికి ఉన్నటువంటి వెన్నెను వత్తికి నిండుగా రాసి అరటి దొన్నెలో దీపారాధన చేసింది. ఈ దీపం ముక్కోటి దేవతలకు చేరింది. ఆమె భక్తికి మెచ్చి దేవతలు పుష్పక విమానంలో వచ్చి పోలిని ఆహ్వానించారు. పోలి ఎంతగానో సంతోషపడింది. ఊరు జనం అందరూ చూస్తుండగా పుష్పక విమానం ఎక్కింది పోలి. విమానం కొంచెం పైకి లేవగానే పోలి అత్త, ఆవిడ నలుగురు కోడళ్ళు పోలి వెళ్ళడాన్ని చూసి కార్తీక మాసమంతా కూడా మేము చేసినట్లుగా దీపారాధన ఊర్లో ఎవ్వరు కూడా చేయలేదు. అలాగే పోలి ఒక్కనాడు కూడా దీపారాధన చేయలేదు. పుణ్యమంతా మాకే రావాలి, స్వర్గానికి అర్హులం మేమే, పోలిని ఎలా తీసుకెళ్తారు అని పోలి యొక్క కాళ్ళు పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తారు.
అప్పటికే విమానం ఎగరడం ప్రారంభమైంది. పోలి అత్త మిగతా కోడళ్ళు వేలాడుతూ ఆ పోలి యొక్క కాళ్ళు పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. అది చూసి దేవతలు పోలికి వీరికి అత్యంత భక్తిలో వీరికి పోలిక అస్సలు లేదు అని గ్రహించి అత్త నలుగురు కోడళ్లను కిందికి పడవేశారు. పోలి మాత్రం ప్రాణంతో స్వర్గానికి తీసుకెళ్లారు. ఇదంతా చూసిన గ్రామ ప్రజలు పోలి భక్తిని మెచ్చుకున్నారు ఎంతగానో. వారందరూ కూడా ఆశ్వీజ అమావాస్య నుండి కార్తీక అమావాస్య వరకు అత్యంత భక్తితో ప్రతినిత్యము ఉదయము సాయంత్రము ఇంట్లో దేవతా గృహంలో తులసికోట దగ్గర ప్రధాన గుమ్మానికి ఇరువైపులా అలాగే దేవాలయాలలో దీపారాధన చేసి కార్తీక అమావాస్య మరుసటి రోజు పాడ్యం రోజున మార్గశిర పాడ్యం రోజున అరటి దొన్నెలో దీపాలు వెలిగించి నదుల్లో ఆలయ కోనేరుల్లో వదిలిపెట్టి పోలి కథను చెప్పుకొని అక్షతలు శిరస్సును వేసుకొని పుష్పాన్ని జడలో ధరిస్తున్నారు ఇప్పటి వరకు కూడా. మరి భక్తులారా, మీరు కూడా అలాగే చేయండి. అలాగే ఈరోజు దీపదానం చేస్తే ఎంతో ఎంతో పుణ్యం కూడా వస్తుంది. మరి భక్తులారా, ఒక లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ విషయం అందరికీ తెలిసేలా షేర్ చేయండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవా హర. శ్రీ లక్ష్మీనారాయణ గోవింద గోవింద.
Subscribe Sri Chakra T V, like and share.